దేశంలో ఇప్పటివరకు జరిగిన నాలుగు దశల పోలింగ్లో అత్యధికంగా ఓటింగ్ Andhra Pradesh లో నమోదైందని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని మొత్తం ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం ఓట్లు పోలైనట్లు వెల్లడించారు. ఈవీఎంల ద్వారా ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం, మిగతా ఓట్లు బ్యాలెట్ పేపర్ల ద్వారా పడినట్లు తెలిపారు. రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు ఒకటి శాతం, రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు శాతం పోలింగ్ నమోదైనట్లు తెలిపారు. ఇక దర్శి నియోజకవర్గంలో అత్యధికంగా తొంభై పాయింట్ తొమ్మిది ఒకటి శాతం పోలింగ్ నమోదైనట్లు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. తిరుపతి నియోజకవర్గంలో అత్యల్పంగా అరవై మూడు పాయింట్ మూడు రెండు శాతం నమోదైందని, మూడు వేల ఐదు వందల కేంద్రాల్లో అర్ధరాత్రి వరకు పోలింగ్ కొనసాగిందని తెలిపారు.
Major stage of the election is over with the polling on thirteenth. Our thirteenth polling, uh, um, because of the high interest of uh, the electors to come to vote, not only from the state but other other states and then other countries also. Um, polling start అయిన తర్వాత అది కంప్లీట్ చేయడానికి ఆ, కొద్దిగా టైం పడింది. మామూలుగా సిక్స్ ఓ క్లాక్కి పూర్తి అయిపోవాలి, but lot of people came into queue after four o'clock. Morning చాలా ఎక్కువ రష్ ఉండేది, తర్వాత మధ్యాహ్నం కొద్దిగా ఆ, తగ్గింది, బట్ then again evening టైంలో పెరిగింది. So and then second thing is that మనకు five thousand six hundred polling station were about twelve hundred votes కాబట్టి ఇంతమంది లాస్ట్ లాస్ట్ మినిట్లో, లాస్ట్ టూ త్రీ అవర్స్లో ఇంతమంది వస్తే ఆ, చాలా చోట్ల సిక్స్ తర్వాత కూడా నడిచింది. యాజ్ I said, ఆ రోజు కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చాను, three thousand five hundred polling స్టేషన్స్లో six six PM తర్వాత కూడా పోలింగ్ జరిగింది. And then last polling station మనకు సుమారుగా two two A M, next day two A M వరకు పోలింగ్ పోలింగ్ క్లోజ్ అయింది. ఆ క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి రావడం, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళడానికి కొద్దిగా టైం పడింది because of several reasons. ఒకటి, ఆ, ఆ, కొన్ని చోట్ల ఆ, చాలా లేట్ వరకు పోలింగ్ జరిగింది. కొన్ని చోట్ల వెదర్ సడన్గా మారిపోయింది. Because I remember Udayagiri అప్పుడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పూర్తిగా ఆ, ఆ, వర్షం వలన పడిపోయింది. ఇంకా కోనసీమలో కూడా చాలా వర్షం వచ్చింది ఆ రోజు, ఆ, మళ్ళీ శ్రీకాకుళంలో కూడా వచ్చింది. So however, next day next day night వరకు, అంటే ఫోర్టీ ఫోర్టీన్త్ నైట్ కొద్దిగా లేట్ కూడా ఆ, ఈ అంతా ప్రాసెస్ అక్కడ రావడం, సీల్ చేయడం, సీల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే స్క్రూట్నీ ఉంటుంది. స్క్రూట్నీ అయిన తర్వాత అబ్జర్వర్ will decide that ఇక్కడ రీపోల్ చేయాలా వద్దా.